నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. ఆధ్యాత్మిక సమాచారం కోసము, ధర్మశాస్త్ర విషయాల కోసం హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మొన్న కమ్యూనిటీ పోస్ట్లో నండూరి గారితో దిగినటువంటి ఒక ఫోటో పెట్టాను. నండూరి వారితో చేసినటువంటి ముఖాముఖి సంబంధించినటువంటి విషయాలు మీతో త్వరలో పంచుకుంటాను అని కమ్యూనిటీ పోస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత ఈ రోజున వీడియో చేస్తున్నాను. కమ్యూనిటీ పోస్ట్ చూసిన తర్వాత నండూరి వారితో నేను దిగినటువంటి ఫోటో చూసినటువంటి తర్వాత చాలామందిలో ఓహో, శ్రీకాంత్ శర్మ గారి వెనకాల నండూరి గారు ఉండి ఇదంతా నడిపిస్తున్నారు అనేటువంటి ఆలోచనకు చాలామంది రావచ్చు. ఇప్పుడు ఆ విషయాలన్నింటిపైన పూర్తి క్లారిటీ, నండూరి వారిని ఏ విధంగా కలవడం జరిగింది, ఎందుకు కలవడం జరిగింది అనేటువంటి విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నేను గత కొంతకాలంగా కొంతమంది కుహనా పండితుల పైన నేను వీడియోలు, కౌంటర్ వీడియోలు చేస్తుండడం చాలామందికి తెలిసినటువంటి విషయమే. అయితే ఒకసారి నండూరి గారు నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి, శ్రీకాంత్ శర్మ గారు, మీరు చేసినటువంటి వీడియోలు కొన్ని నండూరి గారు చూశారు, నేను నండూరి గారి పిఏని, వారు మీరు చేసినటువంటి వీడియోలు చూసి చాలా సంతోషించారు. హైదరాబాద్కి ఈ నెల 6వ తేదీన వస్తున్నారు, అంటే డిసెంబర్ 6వ తేదీన. వారు మిమ్మల్ని స్నేహపూర్వకంగా కలవాలి అని అనుకుంటున్నారు, మీకు సమ్మతమైతే నేను మీటింగ్ ఏర్పాటు చేస్తాను అన్నారు. నండూరి వారిని మీరు కలవాలనుకుంటున్నారా, మీకు ఇష్టమేనా అని అడగవచ్చునా? నండూరి వారిని కలవాలి అనేటువంటిది చాలామంది డ్రీమ్. ఆధ్యాత్మిక ఛానల్ నడిపేటువంటి అనేక మంది యూట్యూబర్లకి, ఎవరో ఇద్దరు ముగ్గురు మినహా చాలామందికి నండూరి గారు ఒక మార్గదర్శి. నండూరి గారిని కలిసి వారితో ఫోటో దిగాలని చాలామంది ఊళ్ళూరుతూ ఉంటారు. నేను ఆ కోవాకు చెందినటువంటి వాడిని కనుక నండూరి వారిని కలిసేటువంటి అవకాశం వస్తే ఎందుకు కాదంటాను, అదొక అదృష్టంగా భావిస్తాను. కనుక వెంటనే నేను తప్పకుండా అండి మహద్భాగ్యమని నండూరి గారి పిఏకు తెలియజేయడం అనేటువంటి జరిగింది. ఇక డిసెంబర్ 6వ తేదీ రోజున మా మీటింగ్ 5:30కు నండూరి గారు మా పాప, చిన్న పాప శ్రీకృతిని కూడా తీసుకొని రమ్మన్నారు. శ్రీకృతి చాలా వీడియోలు చేసింది, చాలామందికి తెలుసు హిందూ ధర్మచక్రం వ్యూవర్స్కి. అయితే నేను, నా సతీమణి, మా చిన్న పాప నండూరి గారు ఇచ్చినటువంటి లొకేషన్కు 5:30కు చేరుకున్నాను. మేము లోపలికి వెళ్ళగానే నండూరి గారి సతీమణి ఎంతో సాదరంగా ప్రేమపూర్వకంగా మమ్మల్ని లోపలికి ఆహ్వానించి కూర్చోబెట్టి ఉభయ కుశలోపరి విషయాలు మాట్లాడుతూ ఉండగానే వెంటనే ప్రకాశిస్తున్నటువంటి సూర్యనారాయణ మూర్తిలాగా నండూరి వారు ఎర్రని పంచ పట్టు వస్త్రాన్ని కట్టుకొని రావడం అనేటువంటి జరిగింది. అప్పుడెప్పుడు I dreams వారికి ఇంటర్వ్యూ ఇస్తూ అందరూ ఆ ఇంటర్వ్యూ చేసేటువంటి ఆవిడ అడుగుతుంది, ఏంటంటే మీరు వస్తుంటే ఇంత సువాసన వస్తుంది అని. అది వీడియోలో నేను విన్నాను, ఇక్కడ ప్రత్యక్షంగా ఆ పరిమళాన్ని నేను ఆస్వాదించాను. నండూరి గారు సూర్య భగవానుడు వస్తున్నట్టుగా ఎర్రని పట్టు వస్త్రాన్ని కట్టుకొని వస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు దగ్గర ఉన్నటువంటి గుహాలింపు జాజి, పున్నాగ జాజి, ఒకటి చంపక, మల్లిక, మాధవి, కస్తూరి, కుంకుమ, అగరు, గోరోచన, సుగంధ ద్రవ్యాలు పరిమళాలు ఏ విధంగా వస్తాయో అంతటి సువాసన మూర్తిగా ఒక స్ఫురద్రూపమైనటువంటి nanduri srinivas గారు రావడం అనేటువంటి జరిగింది. ఒకసారి వారిని చూడగానే ఒళ్ళంతా పులకించిపోయింది. ఎప్పుడు వీడియోలో చూడడమే కదా, ప్రత్యక్షంగా ఆ రోజు చూడడం. రావడం రావడమే ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ మాట్లాడుతూ రావడం రావడమే వారు నాకు మా సతీమణికి బట్టలు పెట్టి శాలువా కప్పి మా చిన్నారి శ్రీకృతిని ఆప్యాయంగా పలకరిస్తూ నీ వీడియో చూస్తుంటాం సుభాషిణి అని పలకరించారు. సుభాషితాలు చాలా బాగా చెప్తుంది ఈ చిన్నారి కనుక మేము ఈ చిన్నారిని సుభాషిణి అని అందరం పిలుచుకుంటాము, ఈమె మాకు సుభాషిణి అని అన్నారు. మాకు చాలా గర్వంగా అనిపించింది. అంత ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఒక మిలియన్ సబ్స్క్రైబర్స్ కలిగినటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ నడిపేటువంటి వ్యక్తి, అంత మాత్రమే కాకుండా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నతమైనటువంటి దిగ్గజమైనటువంటి అలాంటి వ్యక్తి చేత మా పాపకు సుభాషిణి అని పిలిపించుకోవడము అది ఒక బిరుదుగా మేము భావించి ఎంతో సంతోషించాం. మా పాపకి బాలకృష్ణుని యొక్క చక్కని విగ్రహాన్ని ఇచ్చి ఆశీర్వదించి ఎంతో ప్రేమగా మాట్లాడడం అనేటువంటి జరిగింది. అక్కడ నుంచి నండూరి దంపతులు మా దంపతులము కూర్చొని 5:30 నుంచి 7:30 గంటల వరకు 2 గంటల పాటు అనేక ఆధ్యాత్మిక విషయాలు, ధర్మ విషయాలు, గురువులపైన జరుగుతున్నటువంటి దాడి, గురువులపైన జరుగుతున్నటువంటి నిందలు, ఇలా ఎన్నో విషయాలు మాట్లాడుకోవడం అనేటువంటిది జరిగింది. ఇక ఆ తర్వాత ప్రస్తుత కాలం సంబంధించినటువంటి విషయాలు కొన్ని మాట్లాడుకోవడం అనేటువంటి జరిగింది. ప్రస్తుత కాలంలో యూట్యూబ్ ఇప్పుడు, ఒకప్పుడు యూట్యూబ్ వేరు, ఇప్పుడు యూట్యూబ్ వేరు. ఒకప్పుడు నాణ్యమైనటువంటి సమాచారం మాత్రమే యూట్యూబ్లో లభించేటువంటిది. ఇప్పుడు అవసరం నుండి చెత్తా చెదారం అంతా కూడా కుహనా పండితుల పుణ్యమా అని యూట్యూబ్లో ఆధ్యాత్మిక విషయంలో మాత్రమే నేను చెప్పేది దర్శనమిస్తుంది. ఇలాంటి కొంతమంది కుహనా పండితులు ఎంతోమంది పైన విమర్శించడం అనేటువంటిది మనము ఒక పండితుడు, ఒక గొప్పవాడు, ఒక ఆధ్యాత్మికవేత్త అనేటువంటిది ఏదీ లేకుండా ఎవరిని పడితే వాళ్ళని, చాగంటి లాంటి గొప్ప వారిని కూడా విమర్శించడం అనేటువంటిది మనం చూస్తూనే ఉన్నాము. అలా విమర్శలకు అతీతుడు కానటువంటి వారు మన నండూరి గారు. అంటే నండూరి వారిని కూడా విమర్శించడం అనేటువంటి జరిగింది. ఈ విషయం గురించి మాట్లాడుకోవడం అనేటువంటి జరిగింది. అయితే నండూరి వారిని విమర్శించేటువంటి వారు చాలా తక్కువ మంది మాత్రమే. మహా అంటే ఒక ఇద్దరు ముగ్గురు, అంతకు మించి నండూరి గారిని విమర్శించేటువంటి వారు చాలా తక్కువ. అయితే ఈ విషయాలు మాట్లాడే సమయంలో నండూరి గారి టీం ఎవరైతే నండూరి గారి పైన విమర్శలు చేస్తూ ఉంటారో అలాంటి వీడియో చూసినప్పుడు నండూరి గారి టీం చాలా బాధపడి నండూరి గారి చేత ఈ విమర్శలకు ప్రతి విమర్శగా ఒక కౌంటర్ వీడియోలు చేయండి అని అంటే వారు చెప్పేటువంటి సమాధానం ఏంటో తెలుసా? వారు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా అండి? నిజంగా ఆ సమాధానం వింటే నాకు నిజంగా ఒళ్ళంతా జలధరించిపోయింది. ఇంతటి ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తి వీరు, నిజంగా ఇలా మాట్లాడడము వీరికే చెల్లుతుంది అని అనిపించింది. మీరు కూడా కౌంటర్ వీడియోలు చేయాలి నండూరి గారు అని అంటే, అయ్యా కౌంటర్ వీడియోలు చేయాలని అంటే ఒక 2-3 గంటల సమయము కేటాయించాల్సి ఉంటుంది. నేను సోమవారం నుంచి శుక్రవారం వరకు నా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూ శని ఆదివారాలు మాత్రమే నాకు దొరికితే ఆ శని ఆదివారాల్లో మన సబ్స్క్రైబర్స్ కోసము ఒక మంచి దేవాలయం గురించి కానీ ఒక మంచి ఆధ్యాత్మిక విషయం గురించి కానీ చెప్పడానికి నేను సమయాన్ని కేటాయించుకుంటాను. నాకు దొరికేది ఆ 2 రోజులు మాత్రమే. అందులో ఇలా కౌంటర్కి ప్రతి కౌంటర్లో విమర్శల వీడియోలు చేయడానికి 2-3 గంటల సమయము వృధా చేసే బదులు ఆ 2-3 గంటల సమయము చక్కగా నేను ఉపాసనకి సాధనకి ఉపయోగించుకుంటే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులమవుతాం కదా అని ఎంతో వినయంగా సున్నితంగా విమర్శల వీడియోలకు వారు తిరస్కరించడం అనేటువంటిది జరుగుతుంది అని వారు చెప్పినటువంటి విషయం. వారు చెప్పడమే కాదు, ఇది వారి పిఏ మహేష్ కూచిభట్ల గారు కూడా ఇదే విషయాన్ని చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇలా చెప్పడం అనేటువంటిది అందరికీ సాధ్యమైనటువంటిది కాదు. ఒకరు ఒకటి విమర్శిస్తే నేను తక్కువ తిన్నానా అని 10 విమర్శించేటువంటి వారు నోరు పెద్దది చేసుకొని ఇష్టానుసారంగా వెనక ముందు పూర్వాపరాలు చూడకుండా విమర్శించేటువంటి వాళ్ళు ఈ కాలంలో ఉంటే, విమర్శించినా కానీ ఎంత మాత్రమూ పట్టించుకోకుండా ఉండేటువంటి వారు నండూరి గారు. ఇది వారి గొప్ప సంస్కారం. ఇంకా వారు ఏమంటారో తెలుసా? ఒకరు ఈ రోజున పొగిడారు అని అంటే అమ్మవారు వారి రూపంలో ఈ రోజున నన్ను ప్రశంసించింది అని అనుకుంటాను. ఒకరు ఈ రోజున నన్ను తిట్టారు అని అనుకుంటే కనుక అమ్మవారు ఈరోజు వారి రూపంలో నన్ను విమర్శించింది, నన్ను జాగ్రత్తగా ఉండమని చెప్తుంది అని అనుకుంటాను అన్నారు.
పొగిడినా తిట్టినా కానీ రెండింటినీ సమానంగా స్వీకరించేటువంటి వారు స్థితప్రజ్ఞలు. అలాంటి స్థితప్రజ్ఞత ఉండడం అనేటువంటిది మామూలు విషయం కాదు. ఆధ్యాత్మిక విషయంలో ఎంతో పరిణతి సాధిస్తే కానీ ఇలాంటి స్థితప్రజ్ఞత సాధ్యం కాదు. అలాంటి స్థితప్రజ్ఞత కలిగినటువంటి వారు నండూరి గారు. నిజంగా వారికి హ్యాట్స్ ఆఫ్. అంతటి స్థాయి వారు ఆ స్థాయికి వారు చేరుకున్నారు. అంటే ఆధ్యాత్మిక పురోగతిని వారు సాధించారు. ఏ లెవెల్కి మానవుడు ప్రయాణించాలో, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించాలో ఆ మార్గానికి వారు చేరుకున్నారు. వారి డెస్టినేషన్ చేరుకున్నారు. కనుక అలాంటి స్థాయిలో ఉండేటువంటి వారు అన్నింటినీ కూడా మామూలుగానే తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ స్థితప్రజ్ఞత ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగంలో ఉండేటువంటి వారికి చాలా అవసరం. వారందరికీ కూడా మార్గదర్శి, best example, role model Nanduri గారు. ఇది అండర్లైన్ చేసుకోండి ఈ మాట. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నండూరి గారికి నేను ఏ విధంగా పరిచయం అయ్యాను ఈ విషయాన్ని చెప్పాలి. నేను కొన్ని వీడియోలు ఈ మధ్యకాలంలో కొంతమంది పైన, కొంతమంది అంటే కేవలం కుహనా పండితుల పైన మాత్రమే నేను కౌంటర్ వీడియోలు చేయడం అనేటువంటి జరిగింది. అంతకుముందు గరికపాటి వారిని, చాగంటి వారిని విమర్శించేటువంటి వాళ్ళపైన వీడియోలు చేయడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత దరిద్ర నారాయణ అనేటువంటి కాన్సెప్ట్ పట్టుకొని గరికపాటి వారిని ప్రతి ఒక్కరూ కూడా విజ్ఞత ఉన్నవారు, విజ్ఞత లేనివారు, చదువుకున్నవారు, చదువుకోలేనటువంటి వారు, తెలివి ఉన్నవారు, తెలివి లేనటువంటి వారు, ప్రతి ఒక్కరూ గరికపాటి వారిని విమర్శించారు. దరిద్ర నారాయణ అనేటువంటి ఆ వీడియో పెట్టుకొని ఆ కాన్సెప్ట్ పైన గరికపాటి వారికి సంపూర్ణంగా మద్దతునిస్తూ ఆ విషయంలో గరికపాటి వారిది ఏ పొరపాటు లేదు అని ప్రూఫ్తో సహా నేను వీడియో చేయడం అనేటువంటి జరిగింది. ఆ వీడియో నండూరి గారి టీం చూసి వారు నండూరి గారికి చూపించడము, నండూరి గారు ఆ వీడియోనంతా ఆసాంతం చూసి అందులో వారికి నచ్చినటువంటి విషయం ఏంటంటే కరెక్ట్ ప్రూఫ్స్, అప్రోప్రియేట్ ప్రూఫ్స్ నేను ప్రజెంట్ చేసుకుంటూ నేను మాట్లాడినటువంటి భాష, నేను ఉపయోగించినటువంటి భాష తీరు వారిని కట్టిపడేసింది. ఒక విధంగా ఖండించుకుంటూనే ఎక్కడ కూడా బ్యాలెన్స్ కోల్పోకుండా ఎంతో ఆచితూచి మాట్లాడడం అనేటువంటిది జరిగింది వీరు. కనుక ఒకసారి వీరిని కలవాలి అనుకుంటున్నాను అని నండూరి గారు నండూరి గారి పిఏ ద్వారా నాకు కబురు పంపడం జరిగింది. ఆ విధంగా నండూరి గారికి నా వీడియోలు చేరడము, నండూరి గారు నన్ను కలవాలనుకోవడము, తర్వాత మేము కలవడం అనేటువంటి జరిగింది. కానీ నేను ఎవరిపైన వీడియోలు చేసినా కానీ దానికి ప్రేరణ నండూరి గారు కాదు, నా వెనకాల నండూరి గారు ఉండి నడిపించలేదు. అంతకుముందే నేను ఒక వీడియోలో భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తున్నానని కూడా చెప్పాను. భగవద్గీత మీద ప్రమాణం చేసి నా వెనక ఎవరూ లేరు, నాకు నేనే అని నేను స్పష్టం చేయడం కూడా జరిగింది. కనుక కమ్యూనిటీ పోస్ట్లో ఫోటో పెట్టినప్పటి నుంచి చాలామందికి ఇంకా కాళ్ళకు గజ్జలు కట్టుకొని తిరుగుతున్నారనమాట. ఓహో, srikanthsharma గారు వెనుక నండూరి గారు ఉండే నడిపిస్తున్నారు అనుకొని వాళ్ళందరికీ చెప్పే సమాధానమే ఇది. నండూరి గారు నా వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి నేను వారికి నచ్చి నన్ను కలవడం అనేటువంటి జరిగింది. వారిని నేను కలుసుకునేటువంటి అవకాశం నాకు ఆ విధంగా రావడం జరిగింది అని చెప్పుకోవాలి నేను. అట్లా జరిగింది, కానీ అంతకు మించి మరేమీ లేదు. అయితే చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి యూట్యూబర్లు ఇష్టానుసారంగా ఒక వీడియోకి తలా తోక లేకుండా ఒక వీడియోని పట్టుకొని ఎవరిని పడితే వారిని దుయ్యబడుతూ తీవ్రంగా విమర్శిస్తూ నోరు పారేసుకుంటూ దానికి వెనక ముందు పూర్వాపరాలు ఏది చూడకుండా ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి చాలామంది నండూరి గారిని చూసి నేర్చుకోవాలి. అది నండూరి గారి యొక్క స్థితప్రజ్ఞత, అది ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించేటువంటి వారి యొక్క లక్షణం. తిట్టినా పొగిడినా ఒకే విధంగా స్పందించేటువంటి గుణము నండూరి గారిది. నండూరి గారు ఎవరిపైనా కూడా విమర్శించేటువంటి వీడియోలు వారు ఎప్పటికీ కూడా చేయను అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇదండి నండూరి గారి యొక్క గొప్ప వ్యక్తిత్వము. అలాంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వారిని కలుసుకోవడం నిజంగా నా పూర్వజన్మ సుకృతము, నా జన్మ ధన్యము. మా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నండూరి గారి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందాయి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.